Hello friends, welcome back to our channel. మీరు ఇంట్లోనే ఉండే కుటుంబానికి ఆర్థికంగా స్థిరపడాలని అనుకుంటున్నారా? ఎలాంటి అధిక పెట్టుబడి లేకుండానే మంచి ఆదాయాన్ని పొందాలనుకుంటున్నారా? అయితే ఈ వ్యాపార అవకాశాన్ని మిస్ కాకండి. ఇంటి నుండే నెమ్మదిగా ప్రారంభించి నెలల వ్యవధిలో లక్షల ఆదాయాన్ని పొందే అవకాశం ఉన్న బిజినెస్ ప్లాన్ ఇది. ఈ వ్యాపారం ద్వారా ప్రతి నెల మీ ఆదాయం స్థిరంగా పెరిగే అవకాశం ఉంటుంది. మార్కెట్లో ఎప్పటికీ డిమాండ్ తగ్గని రంగం ఏదైనా ఉంది అంటే అది వస్త్ర రంగమే. ప్రజలు ప్రతి సంవత్సరం తమ సంపాదనలో ముఖ్యమైన భాగాన్ని కొత్త దుస్తులు కొనుగోళ్లకు ఖర్చు చేస్తూ ఉంటారు. ఇది ఎప్పటికీ తిరుగులేని రంగం. పండుగలు, శుభకార్యాల్లో, ఫంక్షన్లో కొత్త బట్టలు కొనడం ఆనవాయితీగా మారిపోయింది. అందుకే ఈ రంగంలో లాభాలు కూడా అదిరిపోయే స్థాయిలో ఉంటాయి. ఈ నేపథ్యంలోనే మైలీ ఎంబ్రాయిడరీ వర్క్ ఉన్న బ్లౌజులు, హాఫ్ శారీస్, లెహెంగాలు ప్రస్తుతం బాగా డిమాండ్లో ఉన్నాయి. మహిళలు ప్రత్యేకించి డిజైనర్ వేర్పై ఆసక్తిని చూపుతున్నారు. ఇలా చూసినప్పుడు సంప్రదాయ మగ్గాలపై ఈ పనిని చేయించడం నెమ్మదిగా ఉండే ప్రక్రియ. ఎందుకంటే మగ్గం పని ఎక్కువ సమయం తీసుకుంటుంది, అలాగే మానవ శక్తిపై ఆధారపడుతుంది. అయితే ఇప్పుడు ఈ సమస్యకు సమాధానంగా కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్ మార్కెట్లోకి వచ్చేసింది. ఇది తక్కువ సమయంలో అధిక నాణ్యతతో వర్క్ చేయగలదు. మిమ్ మిమ్మల్ని ఆధారపడే అవసరం లేకుండా మీరు స్వయంగా బ్లౌజ్, లెహెంగా, డ్రెస్సులపై డిజైన్లు వేయగలరు. ఈ మెషిన్ మీకు ఒకటే సమయ పెట్టుబడిగా ఉపయోగపడుతుంది. మార్కెట్లో ప్రస్తుతం ఎనిమిది నీడిల్స్ నుండి పదిహేను నీడిల్స్ వరకు ఉండే మిషన్లు రెండు నుంచి నాలుగు లక్షల మధ్య ధరలకే లభిస్తూ ఉన్నాయి. తగిన మిషన్ ఎంచుకుని కొనుగోలు చేయొచ్చు. అయితే మిషన్ కొనుగోలు చేయడానికి ముందు ఒక శిక్షణ తీసుకోవడం చాలా ముఖ్యం. ఇది మీ పనిని మరింత తేలిక చేస్తుంది. ఈ విధంగా మీరు ఒక్క బ్లౌజ్పై కనీసం వెయ్యి రూపాయల లాభం పొందే అవకాశం ఉంటుంది. ఇలా నెలలో కనీసం యాభై నుంచి లక్ష రూపాయల వరకు ఆదాయం పొందొచ్చు. ఈ విషయాన్ని నిజంగా జీవితంలో అమలు చేసి చూపిన మహిళల్లో స్రవంతి అనే మహిళను ఉదాహరణగా చెప్పొచ్చు. నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణానికి చెందిన ఆమె బొటిక్స్ వ్యాపారంతో పాటు నాలుగైదు మందికి ఉపాధిని కూడా కల్పిస్తూ ఉన్నారు. మగ్గం మీద ఒక బ్లౌజ్ వర్క్ చేయాలంటే ఒక రోజు పడుతుంది. కానీ మిషన్ ఉపయోగించి అదే పని రెండు గంటల్లో పూర్తవుతుంది. మీ దగ్గర నలుగురు కుట్టు మిషన్ వర్కర్లు ఉంటే కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్స్ ద్వారా డిజైన్లు వేసి బ్లౌజ్ కుట్టేసి కస్టమర్కు అందిస్తారు. ఒక చిన్న వర్క్ ఉన్న బ్లౌజ్కి వందల రూపాయల నుంచి పూర్తిగా డిజైన్ ఉన్న బ్లౌజ్ అయితే మూడు వేల రూపాయల వరకు ధర వసూలు చేయొచ్చు. ఇంకా చెప్పాలంటే ఈ కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ వ్యాపారాన్ని మీరు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా మరింత విస్తరించుకోవచ్చు. ఇన్స్టా, ఫేస్బుక్, వాట్సాప్ లాంటి మాధ్యమాల్లో మీ డిజైన్ల ఫోటోలు, వీడియోలతో కస్టమర్లను ఆకర్షించవచ్చు. చుని ఇంట్లోనే డెలివరీ చేయగలరు. ఇలా టెక్నాలజీ సహాయంతో కేవలం మీ పరిసర ప్రాంతాలకే పరిమితం కాకుండా ఇతర పట్టణాలు, రాష్ట్రాల నుంచి కూడా ఆర్డర్లు పొందే అవకాశం ఉంటుంది. మీరు దీన్ని వ్యక్తిగతంగా బ్రాండ్గా అభివృద్ధి చేసుకుంటే దీర్ఘకాలంలో పెద్ద స్థాయిలో వ్యాపార విస్తరణకు బలమైన అడుగుగా నిలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.